మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
తెలుగు సినీ పరిశ్రమలో కాంబినేషన్ల ఈక్వేషన్లు అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి. ఎలా మారుతాయి అంటే సమ్టైమ్స్ యాక్చువల్గా చెప్పాలి అంటే కొన్ని కొన్ని సార్లు కొంతమంది ఆ ప్రాజెక్ట్ నుంచి కూడా తప్పించుకుంటారు. కొన్ని కొన్నిసార్లు కొంతమంది అనూహ్యంగా మధ్యలోకి వచ్చి ఇంకేవో కొత్త కొత్తవి ప్రకటిస్తూ ఉంటారు. విచిత్రం, ఏం చెప్పేదేమో అర్థం కావట్లేదని నాకు అర్థమైంది. అసలు విషయానికి వస్తే trivikram అండ్ మహేష్ బాబు గారు ఇప్పుడు ప్రజెంట్ గుంటూరు కారం చేస్తున్నారు. అది సంక్రాంతికి రిలీజ్కి సిద్ధంగా ఉంది, రైట్? నెక్స్ట్ అలాగే దీని తర్వాత trivikram అల్లు అర్జున్తో సినిమా చేయాలి. ఆల్రెడీ హారిక అండ్ హాసిని క్రియేషన్స్ ప్రకటించేసింది అనమాట, వీళ్ళు నెక్స్ట్ మా ప్రాజెక్ట్ ఇది అని. కానీ ప్రజెంట్ పుష్ప 2తో వాళ్ళు బన్నీ బిజీగా ఉన్నాడు. అండ్ పుష్ప 2 తర్వాత మళ్ళీ trivikram దగ్గర రావడానికి బన్నీకి ఇంత టైం పడుతుంది. అంత టైం అప్పుడు trivikram ఎందుకు ఖాళీగా ఉండాలి? ఆయన ఇంకోటి పూర్తి చేయాలి. ఆయన ఇంకేదైనా చేయాలంటే ఏముంది ఆయన చేతిలో అంటే, ఆయన దగ్గర ఒక ప్లాన్ బి అనేది ఉంది. ఎప్పుడో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి, ఇవన్నీ మన trivikram సినిమాలు ఏవే. సో ఆ తర్వాత వెంకీతో మళ్ళీ పని చేయాలని ఎప్పటి నుంచో ఆయన అనుకుంటున్నాడు. ఈ కాంబినేషన్ కుదరాలని చెప్పి ఈవెన్ ప్రేక్షకులు కూడా కోరుకుంటున్నారు. సో ఈ కాంబినేషన్ ఈ టైంలో కుదిరితే బాగుంటుంది కదా అని చెప్పి చాలామంది అంటే, ఈ కాంబినేషన్లో ఇంకొక ఇది కూడా ఉంది, ఇద్దరు హీరోలు అంటే లైక్ నాని గారు కూడా దీంట్లో venkatesh గారితో పాటు కెమెరా పంచుకోబోతున్నారని చెప్పి ఒక వార్త. ఇక venkatesh గారు అంటారా, ఈ మధ్య కాలంలో ఎక్కువ కూడా కాంబినేషన్ సినిమాలు చాలా తీస్తున్నాడు. venkatesh గారు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, venkatesh అండ్ విత్ నాగచైతన్య కానివ్వండి, venkatesh అండ్ విశ్వక్సేన్ కానివ్వండి, అలాగే venkatesh అండ్ వరుణ్ తేజ్ కానివ్వండి, బోల్డ్ సినిమాలు ఇట్లా అంటే లైక్ ఇంకొక హీరోతో venkatesh అండ్ ఇట్లా ఇంకో హీరోతో చేయడానికి ఆయన ఎప్పుడు రెడీగానే ఉంటాడు. మంచి మంచి డేట్లు అన్ని ఇచ్చుకుంటారు. venkatesh మహేష్ బాబు ఆబ్వియస్లీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఇట్లా ఉన్నప్పుడు why not Venkatesh and Nani? ఇతను ఫ్యామిలీ మంచి న్యాచురల్ స్టార్ ఫ్యామిలీ హీరో, తను కూడా మంచి ఫ్యామిలీ హీరో. ఈ ఇద్దరు ఫ్యామిలీ హీరోలను కలిపి ఏదన్నా ఒకటి చేస్తే అది ఎలా ముందుకెళ్ళొద్దో చూడాలని చాలామంది అనుకున్నారు. ఆల్రెడీ హిందీలో కూడా ఇలాంటి ప్రయత్నం ఒకటి చేశారు. అంటే సల్లుబాయి మన సల్మాన్ ఖాన్ని already like family getup వేసి కిసీకా బాయ్ కిసీకే జాన్ తీశారు. అందులో venkatesh గారు, భూమిక గారు, పూజా హెగ్డేకి వైపు నటిస్తే సల్మాన్ ఖాన్ ఇవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ జగపతి బాబు, బోల్డంతమంది ఉన్నారు తారాగణం దాంట్లో, ఒకరని ఇద్దరని ఏం చెప్పలేం. సో ఆ సినిమా కొంచెం అటు ఇటు అయ్యింది, సరిగ్గా ఆడలే. అఫ్కోర్స్ క్యామియో ఇచ్చాడు రామ్ చరణ్, అయినప్పటికీ కూడా సరిగ్గా ఆడలేదు. బట్ ఇక్కడికి వస్తే ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాని, అది trivikram, trivikram అంటేనే ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటేనే trivikram, అందరికీ తెలిసిన విషయం. సో మంచి పెద్ద హౌజెస్, ఇటో హౌస్ అటో హౌస్, ఇటు నాని అటు వెంకటేష్, లేదా ఒకే ఇంట్లో ఇద్దరు నాని వెంకటేష్ ఉంటే అవతల ఇంట్లో వీళ్ళనో ఏదో ఒక పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్, మళ్ళీ పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్ ఎవరు, ఇట్లా బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అన్నీ తెర మీదకి వస్తాయన్నమాట. ఒక కాంబినేషన్ అయితే సెట్ అయిపోయింది ఆల్రెడీ, తన దగ్గర కథ కూడా రెడీ అయిపోయింది, దీన్ని చర్చల్లో ఉన్నారు. ఏదైతే గుంటూరు కారం తర్వాత బన్నీకి ముందు ఒక వచ్చే ఓ 4-6 నెలల గ్యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని వెంకటేష్ అండ్ నాని సినిమాతో ఫుల్ఫిల్ చేద్దామని వీళ్ళందరూ ఉన్నట్టుగా ఒక వార్త. నానికి కూడా అఫ్కోర్స్ బిజీగా ఉన్నప్పటికీ వీళ్ళ కోసం డేట్లు కేటాయించవచ్చు, వెంకటేష్ గారు కూడా బిజీగా ఉన్నప్పటికీ వీళ్ళ కోసం డేట్లు కేటాయించవచ్చు. అలాగే ఈ సినిమా కనుక రూపుదిద్దుకుంటే అప్పుడప్పుడు చెప్పినట్టుగా ఇందాక చెప్పినట్టు కాంబినేషన్లు ఈక్వేషన్లు నిజంగా మారుతాయి ఇండస్ట్రీలో అప్పుడప్పుడు. ఇదొక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. సో వచ్చే టైం గ్యాప్ని యూటిలైజ్ చేసుకొని వచ్చే ఈ సినిమా ఏదైతే ఉంటుందో trivikram ఆ సినిమా లాగా సడన్ సర్ప్రైజ్ అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి, మంచి హిట్ అవుతాయి కూడా. ఇది కూడా అలా అవుతుందేమో అని కోరుకుందాం. Thank you so much.